ఈరోజు దేవుని వాక్యము హెబ్రీ 11:6. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడైయుండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తాను వెదుకువారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను కదా అని వాక్యం సెలవిస్తుంది. మరి విశ్వాసము లేకుండా, విశ్వాసం అనేది కంటికి కనిపిస్తుందా? కనిపించదండి. అది మన పట్ల ఉండేది. మనము విశ్వాసము కలిగి దేవునికి ఇష్టలుగా ఉండాలని వాక్యం సెలవిస్తుంది. ఒకవేళ నువ్వు విశ్వాసము లేకుండా ఉన్నట్లయితే నువ్వు ఇష్టలుగా ఉండడం అసాధ్యమని కూడా సెలవిస్తుంది. దేవుడు ఉన్నాడనియు అంటే దేవుడు ఉన్నాడా లేడా అని కూడా ఒక్కొక్కసారి ఆలోచన వస్తుంది. ఆ విధంగా ఉండకుండా దేవుడు ఉన్నాడనియు ఇంకా మనము వెతికిన, మనము అడుగుతున్న వాటిని దేవుడు దయచేస్తాడని నమ్మాలి. నమ్మినట్లయితే మనము దానికి ప్రతిఫలం అనేది పొందుకుంటాము. అప్పుడే మనం ఎప్పుడైతే నమ్ముతామో ఆ నమ్మటమే విశ్వాసము. కాబట్టి ఆ విశ్వాసము కూడా ఎప్పుడైతే ఉంటుందో మనం దేవునికి ఇష్టలుగా ఉంటాము. నమ్ముట నీ వల్లనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమని వాక్యం ఏ విధంగా సెలవిస్తుందో, మరి మనము నమ్మినట్లయితే మనము ప్రార్థన చేస్తున్నది కూడా దేవుడు దయచేస్తాడు, దేవుని చిత్తమైతేనే. ఒకవేళ మనము విశ్వాసము లేకుండా మనం దేవునికి ఇష్టం, మనం దేవునికి ఇష్టం అని చెప్పుకున్నట్లయితే అది వ్యర్థమే. దేవునికి ఇష్టలుగా ఉండాలంటే మనలో విశ్వాసము కలిగి ఉండాలి. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక.